పూలే అంబేద్కర్ ప్రతిభా పురస్కారాలకు ఎంపిక కాబడిన విద్యార్థిని విద్యార్థులకు మరి వాళ్ళ తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరికి కూడా బహుజన చైతన్య వేదిక ద్వారా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన మరి వివిధ సంఘాల వారు, మిత్రులు, బహుజన చైతన్య వేదిక అభిమానులకు ప్రతి ఒక్కరికి కూడా బహుజన చైతన్య వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి సోదరుడు చెప్పినట్లు, పుల్లాయప్ప సోదరుడు చెప్పినట్లు ఒకప్పుడు 300, 400 లోపల మార్కులు రావాలంటే చాలా కష్టంగా ఉండేది, చాలా కష్టపడాల్సి వచ్చేది. మరి ఇప్పుడు 594 మార్కులు వచ్చినాయంటే చాలా చాలా గర్వించదగ్గ విషయం, చాలా సంతోషించదగ్గ విషయం. మరి హరీష్ బుక్కపట్నం అబ్బాయి మరి 594 మార్కులు వచ్చాయి. మరి గట్టిగా అందరూ కూడా అబ్బాయిని అభినందించామని చెప్పనేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. మరి ఇటువంటి తరుణంలో ఇంత అద్భుతంగా ప్రతిభ కనబరుస్తూ మరి వారి తల్లిదండ్రులు మరి ఏ రకంగా కష్టపడి వాళ్ళని చదివిస్తున్నారో వాళ్ళకు గౌరవం తీసుకొచ్చే విధంగా పిల్లలు మరి వాళ్ళ ఆనందాన్ని, వారి సుఖాన్ని అన్నీ పక్కన పెట్టి మరి చదివే జీవితంగా భావించి మరి ఈ రకంగా ఇంత మంచి మార్కులు తీసుకురావడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. మరి అటువంటి వాళ్ళని గౌరవించాలా, ప్రోత్సహించాలా, వాళ్ళ తల్లిదండ్రులు కూడా గౌరవించాలా ఈ సందర్భంగానే ఒక ఉద్దేశంతో బహుజన చైతన్య వేదిక మరి SC, ST, BC minority విద్యార్థులను గౌరవించాలని చెప్పనేసి మా సంఘంలోని సభ్యులందరూ కూడా చర్చించుకొని మరి ఈ నిర్ణయం తీసుకొని ఈరోజు ఆ నిర్ణయానికి ప్రాణం పోసి ఒక వేదిక ఏర్పాటు చేసుకోవడం జరిగినది. నేను ఈరోజు చాలా గర్వపడుతున్నాను, చాలా ఆనందంగా ఉన్నాను. ఎందుకంటే మరి బడుగు బలహీన వర్గాలైన SC, ST, BC మైనార్టీలో కూడా ఈరోజు 594 మార్కులు తెచ్చుకుంటున్నారని చెప్పనేసి నాకు చాలా సంతోషంగా ఉన్నది. మరి దళితుల్లో కూడా ఈరోజు 500 పైచిలుకు 580, 86, 80, 83 మార్కులు కూడా వచ్చినారంటే దాన్ని చాలా గర్వించదగ్గ విషయం అని చెప్పనేసి కూడా నేను భావిస్తున్నాను. మరి ఇటువంటి వారిని మనం సన్మానించుకోవడం, గౌరవించుకోవడం మరి అది ఒక మా సంఘం యొక్క ధర్మం, మా కర్తవ్యం. మరి ఈ రకంగా భావించి ఈరోజు మరి ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్న మరి SC, ST, BC minority విద్యార్థులను మరి ఆహ్వానించి సన్మాన కార్యక్రమానికి వేదిక కాబోయినారని చెప్పనేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మరి భవిష్యత్తులో మీరు ఒక మేడం క్యూరీ కానీ, అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపిన, లేదంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏవైతే కలలు కన్నారో మనకు ఆ మహనీయుడు తన జీవితంలో అత్యంత అత్యంత ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినది చదువుకే అనే విషయాన్ని మనం గమనించాలా. మరి ఈ దేశంలో మొట్టమొదటిసారిగా మరి చదువు బడుగు బలహీన వర్గాలకు చాలా అవసరము, ఆ చదివే వాళ్ళ జీవితాలను తీర్చిదిద్దుతాదని చెప్పనేసి మరి భావించిన మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. మరి ఆ మహనీయుడు ఆ రోజు 18వ శతాబ్దంలోనే చదువు యొక్క ప్రాధాన్యత గుర్తించి మన ఈ సమాజంలో చదువుకుంటేనే మనం ముందుకు పోగలుగుతాం, చదువుకుంటేనే విజ్ఞానవంతులై మన జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతామని చెప్పనేసి భావించి సమాజంలో ప్రతి ఒక్క వర్గానికి చదువు ఉండాలని చెప్పనేసి ఆ రోజుల్లోనే మరి స్వయంగా మరి వారి మహాత్మా జ్యోతిరావు పూలే, అదేవిధంగా అతని ధర్మపత్ని అయిన ఇద్దరు కూడా మరి పాఠశాల స్థాపించి మరి బడుగు బలహీన వర్గాల వారికి చదువు అందేలాగా చేసిన మహానుభావులు. మరి 18వ శతాబ్దంలోనే ఈ రకంగా చదువుకు అంత ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మనం ఇప్పుడు అత్యధికంగా ప్రాధాన్యత ఇచ్చి మరి గ్రామీణ ప్రాంతాల్లో మరి ఎవరు కూడా చదువుకు దూరంగా ఉండకూడదనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని కూడా మనం చదువుకునే విధంగా భవిష్యత్ తరాలకు మనం తెలియజేయాలనే ఉద్దేశంతో మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇదే విధంగా భవిష్యత్తులో బహుజన చైతన్య వేదిక మరి ఏదైనా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ మరి చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్న వారికి తప్పకుండా బహుజన చైతన్య వేదిక ద్వారా చేయూతను అందిస్తామని చెప్పనేసి ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. మరి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మరి పూలే అంబేద్కర్ ప్రతిభా పురస్కారాలను ఈరోజు ఇవ్వడం జరుగుతున్నది. మరి కాలాతీతం అవుతున్న సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని వీలైన తొందరగా ముగిద్దామని చెప్పనేసి మీకు అందరికీ తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో మరి ఈ పూలే అంబేద్కర్ ప్రతిభా పురస్కారానికి ఎన్నిక కాబడిన విద్యార్థులకు మరి వాళ్ళ తల్లిదండ్రులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేయాల్సిందిగా మరి ఆనంద్ అన్న గారికి తెలియజేస్తున్నాను. Thank you, thank you, ధన్యవాదాలు.